బండి సంజయ్ గారు వచ్చిండు దయచేసి ఇక్కడ కంతల సోమయ్య గారు మీరు ముందుండాలి ముప్ప భద్రయ్య గారు పెద్దిరెడ్డి గారు గ్రామస్తులు దయచేసి మరి అక్కడ ఫస్ట్ కొడోగడ అదే విధంగా ధీరజు సీను గోదావరి రాజు తర్వాత రాజమైలి అన్న మీరు కొంచెం పక్క అదే విధంగా పృథ్వీరాజ్ గారు అదే విధంగా మాచార్ల కుమార్ టీం కొంచెం గ్రామస్తుల దయచేసి మన వాళ్ళ కుటుంబ సభ్యులు ఉప్పల భద్రే కంగల సమయ మీరు అక్కడ ఫస్ట్ వెళ్ళండి మీకు దారి దొరకదు అక్కడ మీరు వెళ్ళండి ఫస్ట్ అక్కడికి వెళ్ళండి మీరు ఫస్ట్ వెళ్ళండి అక్కడ అక్కడ ఉండండి అక్కడ ఉండండి సురేందర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర మన పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ మంత్రులు ओके ओ भाई अनन अहिले निरवान सबैजना सबैजना के भन्दै छ है के मन छ सर विरन्ता ફોટો અરે કેમરા કેમરા 雨 marriages <laughs> aso <laughs> 1 a usion 1 మీ ఫోటోలు మొత్తం మొత్తం రింగ్ అవుతున్నాయి సార్ వాట్సాప్ లో సార్ చింతా ఉన్నాయంటే బండి సంజయ్ సార్ ఎన్నికలు ఎక్కించుకునేదాక డాక్టర్ లో జైలుగా అని ఆ డాక్టర్ ఎక్కి తీసుకుని లెక్కిపోయింది సార్ మన వంద నలుగురికి మీరు ఇచ్చింది ఆ నలుగురులో నేను ఒక మా సార్ కు లెక్కించుకోవాలి

पाल्रोटे क्वी व geschätचा र सत्छर्टाfeld है अटा हल्ला नै त कस्तो